దేవుని సేవకులు బాగుపడిన తర్వాత, వర్ధిల్లిన తర్వాత ఇంకొకరిని చూడరు. దేవుని బిడ్డలు కూడా, దేవుని సేవకులు కూడా. కానీ ఎంత ఇస్తున్నా కానీ దేవుడు కొంతమంది వాళ్ళు కలిగిన దాన్ని పంచుకుంటా వెళ్తానే ఉంటారు. చనిపోయే వరకు అదే చేస్తూ ఉంటారు. నా 38 సంవత్సరాల పరిచర్య అనుభవం, 38 సంవత్సరాలు సేవలు, నాకు కాదు సేవలు 38 అంటే 86 నుండి లెక్కేసుకోండి మీరు. 86 నుండి ఇప్పటి వరకు సేవే చేస్తున్నా నేను. నాటి నుండి నేటి వరకు దేవుడు నాకు ఇస్తున్న అంతా కూడా ఏదో ఒక రీతిలో సేవలోనే వెళ్తా ఉంది. అది సువార్త ప్రకటించడానికి కావచ్చు, పేదలను కనికరించడం కావచ్చు, అనాథులు దిక్కులేని వాళ్ళకి ఇవ్వటానికి కావచ్చు, చర్చి కొరకు కావచ్చు, బిల్డింగ్స్ కొరకు కావచ్చు, చర్చి బిల్డింగ్స్ కొరకు కావచ్చు, సేవకుల యొక్క కుటుంబాల కొరకు కావచ్చు.